మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో డబుల్ ఎలిమినేషన్ పూర్తయిపోయింది. ఇక పృథ్వీరాజ్ ఎలిమినేట్ అయిన తర్వాత ఇక స్టేజ్ పైనే కాదు, బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో కూడా ప్రశ్నల వర్షాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది. బజ్ ఇంటర్వ్యూలోకి పృథ్వీరాజ్ ఎంటర్ అవగానే అసలు ఇన్ని రోజులు ఉండడానికి కారణం మీ గేమ్ అంటారా, విష్ణుప్రియ అంటారా అంటూ వేసిన క్వశ్చన్కి పృథ్వీ ఇచ్చిన ఆన్సర్ తెలిస్తే దిమ్మ తిరుగుతుందనే చెప్పాలి. విష్ణుప్రియ ఆట ఏముంది, తనే ఆట ఆడట్లేదు, ఇంకా నా ఆటకి తన ఆట వల్ల ఓట్లు పడడం ఏంటి అంటూ క్వశ్చన్ చేసేసాడు పృథ్వీరాజ్ రిటర్న్. ఏది ఏమైనా అంతే కదా, విష్ణుప్రియ కన్నా పృథ్వీరాజ్ తన ఓన్గా టాస్క్లో పర్ఫామ్ చేస్తూ ఆటలాడుతూ కనిపించాడు. కానీ విష్ణుప్రియకున్న ఫేమ్తో తను ఇష్టపడుతుందని ఒక కారణంతో బిగ్ బాస్ హౌస్లో నేను ఉన్నాను అంటే ఒప్పుకోను అంటూ పృథ్వీ అయితే ఫైర్ అవుతూ కనిపించేశాడు. ఏది ఏమైనా నన్ను ఇష్టపడ్డ అమ్మాయి ఖచ్చితంగా టాప్ 5లో ఉండాలనే కదా కోరుకుంటాను అంటూ పృథ్వీరాజ్ చెప్పుకుంటూ వచ్చాడు. అలానే నిఖిల్ ఖచ్చితంగా నా ఫ్రెండే, తను ఎలా ఉన్నా నాతో జెన్యున్గా ఉన్నా లేకపోయినా నేను మాత్రం వాడిని జెన్యున్గానే ఫ్రెండ్షిప్ చేశా అంటూ నిఖిల్ కోసం మంచి బూస్టప్ని అందించాడు. అలా టాప్ 5లో నిఖిల్ విష్ణుప్రియాలను పెడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు పృథ్వీరాజ్.